చెప్తానండి జరిగిన అన్యాయం ఎవరికి చెప్పుకోవాలో తెలియక నాలో నేను ఎంత కుమిలిపోయానో మీకేం తెలుసు మీ సుపుత్రుడు చేసిన వల్ల నా బ్రతుకు ఎలా చింతన వందరైందో చెప్తా వినండి అయ్యా మీ అబ్బాయికి ఈ శాంతమ్మ గారి కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించిన కారణంగా ఆంఛన ప్రాయంగా ఈ తాంబూలాలు స్వీకరించండి పెళ్లి జరగదు ఏమిట్రా ఏమైంది ఈ పిల్ల కిందరికే పెళ్ళైపోయింది బాబాయ్ ఇదిగో మోటి పెళ్లి సుభనక ఏమిటండి ఏమైంది ఇంకా అని అడుగుతారేంటమ్మా ఒకసారి పెళ్ళైన పిల్లను మా గంట కడతారా లేవమ్మా మొదటి మొగుడు పోయాడా మోదీ వదిలేస్తాడా మీరేమంటున్నారో నాకు అర్థం కావటం లేదు నా పిల్ల బంగారం ఎక్కడో పొరపాటు కలిగి ఉంటుంది పొరపాటు మీది కాదమ్మా మాది తండ్రి లేని పిల్లని జాలిపడి కట్టం లేకుండా పెళ్లికి సిద్ధపడ్డామే ఆ పొరపాటు మాది మా పిల్ల బతున్న అన్యాయం చేయకండి నా మాట్ మీ తెలియదు ఇదిగో చూడమ్మా శుభలేఖ ఫోటోతో సహా కనిపిస్తుంటే ఇంకా మీకేం తెలియదు అంటే అలాగమ్మా పెళ్ళనేది నమ్మకంపై జరిగే శుభకార్యం కన్నీలతోటి కాళ్ళు పట్టుకుంటే జరిగేది కాదమ్మా అదిగో చూడమ్మా మొదటి మొగడే పట్టుకున్నట్టయితే చీర సారా పెట్టి వాడితో ఇంటికి పప్పు వాడు చచ్చాడనుకో నేను ఎత్తులే ముచ్చేసి నేను తోడుగా ఇంట్లో కూర్చోబెట్టుకో పదండి అయ్యా పదండి పదండమ్మా నేనొక అనాథనైపోయాను చూసినట్టు చూడసాగారు సహాయం చేసేవాళ్ళు లేరు చెప్పే చెప్పేవాళ్ళు లేరు నాకు ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది నేను చెయ్యని నేరానికి నేను ఎందుకు బలైపోవాలని ఆలోచించాను నేను ఒక నిర్ణయానికి వచ్చి నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిదమ్మా అన్యాయాన్ని అధర్మాన్ని సహించే వాళ్ళకన్నా వాటిని ఎదిరించి పోరాడే వాళ్ళంటేనే దేవుడికి ప్రీతి ఎల్లవేళలా కోదండరాముడు నీకు తోడుగా ఉండి నీడలా ఉండి సర్వదా నిన్ను కాపాడతాడమ్మా శుభం క్షేమంగా వెళ్ళి లాభంగా రామ్మా ఇప్పుడు చెప్పండి నేను చేసింది మోసమో ద్రోహమో మీ అబ్బాయి నా వెళ్ళిన తాళి కట్టలేదు కాబట్టి నేను ఇటు కోడలి కాదంటారా శుభలేఖ వేసి నా బ్రతకు బ ఎక్కించారు కాబట్టి నన్ను నైతికంగా కోడలుగా ఒప్పుకుంటారా చెప్పండి నన్ను ఏం చేయమంటారో మనసున్న మనుషులుగా మీరే చెప్పండి నువ్వు ఈ ఇంటి లేదు నువ్వు ఈ ఇంటి కొడలు ఈ సంగతి ఇన్నాళ్ళు దాయకుండా వాడికి కూడా చెప్పుల్సిందమ్మా మా వాడు మూర్ఖుడే కానీ చెడ్డవాడు మాత్రం కాదు సావిత్రి ఆడదాన్ని శారీరకంగా వాడు కూడా మోసం చేస్తే ఎంతో అంతే ఒకవేళ మా వాడు కాదన్నా హరిహర బ్రహ్మాదు సరే నిన్ను ఈ ఇంటి అని మీరు అనుకుంటున్నారు చాలా పొరపాటు పిచ్చి కోత కాదు పెళ్లి పిలుపు మీ రాంబాబు అక్కడ కళ్యాణ మండపంలో పెళ్లి చేస్తారు నా కళ చూసి మీకు చూద్దామని వచ్చారు అరగంటలో ముహూర్తాడు ఒక పిల్ల బతుకు బుగ్గి చేసి మరొక పిల్ల మేడో తాళిక సిద్ధపడతాడు అలా జరగడానికి లేదు ఆ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను ఏమిటయా ఏమైంది ఎందుకలా పరిగెత్తుకు వస్తున్నావు మీకోసమే సార్ ఆ రాంబాబు ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడు పెళ్లి మళ్ళీ పెళ్ళ ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకొని మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడా చిక్కులేదు వాడికి ఏమైంది బాబు మూడు దెబ్బల బాధ ఏంటండి ఇది నా పెళ్లికి తోమాలం పెట్టించారు నన్ను ఏం బాబు నువ్వేమో గంటలో పెళ్లి అయిపోవాలన్నావు పెళ్ళేమో మా ఇంట్లో రెడీగానే ఉంది కానీ మిగతా ఏర్పాట్లు పెళ్లిన సీజన్ కదా అందుకని సన్నాయి బ్యాండ్ మేళాన్ని దొరకలేదు వీళ్ళు దొరికారు దొరకపోతే దొరకపోయింది కదా వాళ్ళ మాత్రం వాయించొద్దని చెప్పండి ఇదిగో ముఖ్యంగా ఆ పురోహితుణ్ణి మంగళసూత్రం త్వరగా రెడీ చేయండి మన లేదు నేను ఒక్కడైపోయాను టైము లేదు వస్తాదండి మీకు బుద్ధి లేదు పెళ్లిలో ఎలా వాయించాలో తెలియదురా ఎలా తెలుస్తుంది ఎప్పుడైనా పెళ్లికి వాయితేగా బాగా చెప్పావు మేం కాని మేళ వాయిస్తావంటే ఎంతో మంది సంతోషంగా సచ్చిపోతామంటారు సరే సరే కాస్త మంగళకరంగా వాయించడానికి ప్రయత్నం చేయండిరా నిజంగా పార్వతికి పెళ్ళ వస్తున్నాయి కదా పెళ్లి యోగం లేదన్నారు ఆ అబ్బాయి ఎవరో చేసుకుంటానన్నట గంటలో పెళ్లి అయిపోవాలన్నాడు బావే సరేనని ఒప్పుకున్నారట పెళ్లి ఎలా ఉంటాడు ఇంకా చూడలా వెళ్తున్నాను చూడ్డానికి అడుగో అతనే పెళ్లి కొడుకు అదేంటి ఒళ్ళంతా కట్లు కట్ల పాములా మొన్న పడిపోయిన హుస్సేన్ సాగర్ బస్ లో ఆయన ఉన్నాడంట ఆఖర్లా తేలింది చేసుకోను నేను దేవదాసుని ప్రేమించాను అతనే నా మొగుడు నువ్వు నీకు అసలు పెళ్లి అనుకున్నాను ఏదో ఆ రాంబాబు దేవుడిలాగా వచ్చి నిన్ను చేసుకుంటానన్నాడు కాబట్టి సరిపోయింది కానీ ఏమంటూ ఉందిరా పెళ్లి చేసుకోను అంతే నీ పెళ్లి చూసి ప్రాణాలు వదలాలని పిగబట్టు కూర్చున్నా అమ్మడు వల్ల విషయం తెలిసొచ్చాను పొరపాటు చేస్తున్నావేమో కొంచెం ఆలోచించు ఏమీ పర్లేదు నా చేతులతో నేనే తాళి కట్టినా నా భార్య నాకు కావాలి మా ఇంటిని పట్టి పీడిస్తున్న ఆ పిశాచి ఈ దెబ్బతో పారిపోవాలి మీరు మాత్రం దగ్గరుండి పెళ్లి అలాగే రాంబాబు అప్పా నేను దగ్గర నుండి జరిపిస్తాను పల్లో పని కూడా రమ్మని చెప్పాడా అరే ఏమిటయ్యా మళ్ళీ మన మీదకి తీసుకొచ్చావు మనం వెళ్ళాల్సింది కళ్యాణ మండపానికి మా ఇంటికి పాలు పోసేవాడు వచ్చే టైం అయింది వాడిని పంపించేసి బంగారం కాను ఆడంటంత అలసగా నీకు ఒక్కసారి చంప చెడమ వాయించేస్తాను సిగ్గులేదు పెళ్ళాన్ని అనుమానిస్తున్నా ఉంటే ఈ ఏంటో అర్థం అయిపోయింది చూడడానికి గుడ్ రాలేదు తొందరగా వెంట పెట్టుకెళ్దాం ఇది బాగుంది అలా చేద్దాం లక్ష్మి పార్వతి నువ్వు మనసిచ్చిన దేవదాస్ వచ్చి సినిమా పోజులో కూర్చున్నాడే కానీ నిన్ను కాపాడటానికి ఏమాత్రమైనా ప్రయత్నిస్తున్నాడేమో చూడు దేవదా వచ్చాడా పార్వతి ఇదిగో నేను వచ్చే దగ్గరుండి అత్తవారింటికి పంపటానికి నేను వచ్చే మన బతుకులు రైలు పట్టాలి కలుసుకోలేవని నీకు తెలుసు నాకు తెలుసు తెలుసు అందరికీ ఆ కోత కుయ్యని చెప్పానా ఇక్కడ నువ్వు మంత్రాలు చదవాలయా మంత్రాలు రావాయా అయ్యా మా బిడ్డకి దొరక్క దొరక్క ఈ సంబంధం దొరికింది ఆ పిల్లకి తండ్రి విధానం నేనే గనక నేను మంత్రాలు చదివితే అందరూ నవ్వుతారయ్యా అందుకని నేను నిన్ను పట్టుకుని వెళ్లాడుతున్నాను నీకు తెలిసిన ఆటలో పద్యాలు పాడేసి మంగళసూత్రం గట్టించేసి చాలు రాంబాబు పురోహితుడిని తీసుకొచ్చాను ఏంటి నీకు పౌరోహించుకోవచ్చా ఎవరితను ఏమంటున్నాడు పెళ్లి గొడకయ్యా కనబడ్డల్లా షేప్ మారింది కదా గుర్తుపట్టుండడు అంతే అంతే ఇతనికి మీ అన్న తో పరిచయం ఉంది మిమ్మల్ని చూసి అతను అనుకుంటున్నాడు ఓహో అలాగా అవును పెళ్లికి ముందు అదేదో స్నానాలు చేస్తారు కదా ఏమిటో స్నానాలు స్నానాలు అయ్యా ఏమిటి తనకు అది కూడా తెలీదా హడావిడిలో అంతే అన్నట్టు రాంబాబు టైం లేక చెప్పటం మర్చిపోయాను మా ఇంట్లో ఓ ఆచారం ఉంది ఏమిటి పెళ్లి కూతురు మంగళ స్నానానికి నీళ్లు పెళ్లి కొడుకు స్వయంగా తీసుకురావాలి మంగళ స్నానాలకి పెళ్లి కొడుకు స్వయంగా తేవాలా అవును అంటే నేను ఈ పరిస్థితుల్లో ఆచారం ఆచారమే కాద్దైనా కవరైనా ముద్ర వెయ్యాల్సిందే దీన్ని తీసుకుని బయలుదేరు బాబు పంప్ ఎక్కడ పంపులో నీళ్లు రావునాయన వాటర్ ప్రాబ్లం పక్కనే బాగుంది కాస్త లోతు ఎక్కువ తోడుకురా